వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ, ఇక్కడ అట్లూరు మండలం నుంచి విచ్చేసిన అక్క చెల్లెమ్మలందరికీ, పాత్రికేయ మిత్రులకి అందరికీ నేను పేరు పేరున నమస్కారం తెలుపుకుంటున్నాను. మీ అందరికీ నేను ఇప్పుడు టైం అయిపోయింది, మీ అందరికీ ఇంకా వెళ్ళిపోవాలని తొందరపడుతున్నారు. నేను కొంచెం రెండు మాటలు చెప్తాను, ఎందుకంటే అన్ని విషయాలు మీకు తెలుసు. ఒకటేమంటే మీ అందరూ అబ్దుల్ కలాం గారి పేరు వినే ఉంటారు. ఆయన ఒక మేధావి, ఒక సైంటిస్ట్. అదే కాకుండా ఆయన మన దేశానికి 11వ ప్రెసిడెంట్, రాష్ట్రపతిగా కూడా పనిచేశారు. ఆయన తన మాటల్లో ఏం చెప్పారంటే, మహిళలకు ఆర్థిక స్వాతంత్రం అంటే ఈ సాధికారత అనేది కల్పించినప్పుడు దేశం సుస్థిరంగా ఎదుగుదలకు తోడ్పడుతుంది మహిళా సాధికారత అని ఆయన తన స్వయంగా తన మాటల్లో చెప్పడం జరిగింది. ఈ మాట ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే, ప్రతిపక్షాలు పొద్దున్న లేచినామంటే జగనన్న పథకాలన్నీ ఇచ్చేస్తున్నాడు, ఆడోళ్ళకి ఆసరా కానీ, చేయూత కానీ, అమ్మఒడి కానీ అన్ని పథకాలు పంచిపెడుతున్నాడు అని అంటున్నారు. కానీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మల్ని కానీ నేను అడుగుతున్నాను, మీ అందరు కూడా మీరు ఆలోచించండి, ఈ పథకాల వలన మనకు ఏం లాభం జరిగింది? మనం చూసాం అందరికీ పథకాలు వచ్చాయి. ఈ పథకాలు రాకముందు మనం ఎలా ఉన్నాం, ఈ రోజు పథకాలు వచ్చాక మనం ఎలా ఉన్నాం చెప్పారు. ఇది ఒక జగనన్న ఈ రోజు కార్యరూపంలో తీసుకొచ్చారు. కానీ ఎంతో మంది గతంలో కూడా మేధావులు చెప్పారు, మానవ వనరుల మీద మనం ఇన్వెస్ట్ చేయాలి, అంటే డబ్బు పెట్టి ఆ మానవ వనరులను ఇంప్రూవ్ చేయటం వలన సమాజం అభివృద్ధి చెందుతుందని. ఇప్పుడు జగనన్న చేస్తున్న ఈ పనంతా కూడా మన కొనుగోలు శక్తి పెంచుతున్నాడు అనమాట. ఇంతకుముందు గతంలో అయితే కనుక మనం ఏ డబ్బు కావాలన్నా, మన ఇంట్లో డబ్బులు కావాలంటే పక్కన ఇంట్లో మన ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడాల్సి వచ్చేది. స్వాతంత్రం ఒక భరోసా అన్నమాట. మన చేతిలో ఒక డబ్బు, కొంత డబ్బు ఉన్నప్పుడు మనకు ధైర్యం వస్తుంది. ఈరోజు మీరు ఈ వచ్చిన డబ్బులన్నీ తీసుకొని మీరు ఒక పాడి కానీ, లేకుంటే పిల్లల చదువుకు కానీ, కుటుంబ అభివృద్ధికి కానీ మహిళలు ఏ విధంగా ఇన్వెస్ట్ చేశారు, ఏ విధంగా డబ్బును వాడుకున్నారు అనేది మనం మన కళ్ళతో చూస్తున్నాం. కాబట్టి నేను ఈరోజు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరిని నేను ఆలోచించమంటున్నా. ప్రతిపక్షం ఏం చెప్పింది, జగనన్న డబ్బులన్నీ ఇచ్చేస్తున్నాడు అనేది. ఈ రోజు వాళ్ళు ఏం చెప్తున్నారు, మేము కూడా అదే కంటిన్యూ చేస్తామంటున్నారు. దాంట్లోనే వాళ్ళ మనస్తత్వాన్ని మీరు అర్థం చేసుకోవాలా. వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడు చేయలేదు, ఈ రోజు జగనన్న చేసేది చూసి మేము కూడా అదే చేస్తామంటున్నారు. ఈ 5 ఏళ్ళు ఆయన తప్పును పట్టారు, కానీ ఇప్పుడు మళ్ళీ మేము ఆయన ఫాలో అవుతామంటున్నారు. నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, జగనన్న ఏది ఆలోచించినా ఆయన ఈ చేసే కార్యక్రమాలన్నీ, పిల్లల చదువు కానీ, ఒక ఆరోగ్యశ్రీ పథకం తీసుకురావడం కానీ, ఈ మహిళల అభివృద్ధి కానీ, ఇదంతా కూడా చాలా దూరాలోచనతో చేసినట్టు. ఇదే కాకుండా అభివృద్ధిని కూడా అదే విధంగా జగనన్న ముందుకు తీసుకొస్తున్నారు. మెడికల్ కాలేజీలు వచ్చాయి మనకి. ఈ మెడికల్ కాలేజీలు ఇంతకుముందు గతంలో గత ప్రభుత్వం ఒక్క మెడికల్ కాలేజ్ కూడా తేలేదు. జగనన్న వచ్చిన తర్వాత 17 మెడికల్ కాలేజీలు వచ్చాయి. నిన్నటికి నిన్న కడపలో మనకు ఒక super speciality hospital, cancer hospital, మానసిక వైద్య హాస్పిటల్, బహుశా మన స్టేట్ మొత్తంలో ఇంతకుముందు విశాఖపట్నంలో ఒకటే ఉండింది. మన ఏరియా వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఇన్ని పెద్ద హాస్పిటల్స్ తీసుకొచ్చినాడు జగనన్న. ఇలా అమ్మఒడి కానీ మనం ఎక్కడ ఏ పల్లెకు వెళ్ళినా కూడా, ఎక్కడ చూసినా కూడా మనకు స్కూల్స్ ఎంతో అభివృద్ధి చెంది కనిపిస్తున్నాయి. ఒక సచివాలయం సిస్టమ్ కానీ, స్కూల్స్ డెవలప్మెంట్ కానీ, హాస్పిటల్స్ కానీ, ఇలా ప్రతి విషయంలో జగనన్న ఎంతో చిత్తశుద్ధి.